అనగనగా ఒక ఊళ్ళో ఒక వర్తకుడు. అతనికి ముగ్గురు కొడుకులు. ఒక రోజున అతను ముగ్గురిని పిలిచి తన ఆస్తిని ఈ విధంగా పంచిపెట్టాడు. వ్యాపారం అంతా మొదటివాడికి, రెండవవాడికి గాడిదను, మూడవవాడికి పిల్లిని. పెద్దవాడు, రెండోవాడు మాటాడలేదు కాని కడపటివాడు మాత్రం తన వంతుకు ఎందుకు పనికిరాని పిల్లి వచ్చింది కదా అని చాలా విచారించాడు. అతని విచారం చూసి, ఓయ పిచ్చివాడా, నన్ను గురించి అంత తేలికగా ఆలోచిస్తున్నావేమిటి? నాకొక బూట్లు జత, ఒక సంచి కొనిపెట్టు. నీ అన్నలిద్దరికంటే నువ్వే అదృష్టవంతుడవని అనిపిస్తాను అని పిల్లి ధైర్యం చెప్పింది. పిల్లి చెప్పిన మాటలకు అతను సంతోషించి ఒక చక్కటి బూట్లు జత, అందమైన సంచి కొని ఇచ్చాడు. అప్పుడు పిల్లి షోకుగా బూట్లు జత తొడుగుకొని, సంచి భుజాన వేసుకుని కుందేళ్లు తిరిగే స్థలం చేరుకుంది. సంచీలో కొంచెం తవుడు పోనిపెట్టి తను ఆ దగ్గరనే ఉలుకు పలుకు లేకుండా పడుకున్నది. తవుడు వాసన తగరిగానే ఒక కుందేలు గబగమ వచ్చి సంచిలో దూరింది. అమట్టున బూట్లు తొడుక్కున్న పిల్లి సంచి కట్టివేసి భుజాన వేసుకుని రాజుగారి దగ్గరకు ప్రయాణమై వెళ్ళింది. రాజుగారిని చూడగానే సలాము చేసి, మహారాజా, మా కందరాజులుంగారు ఏలినవారికి దీనిని కానుక సమర్పించుకున్నారు అని చెప్పి సంచిలో కుందేలును రాజుగారి ముందు పెట్టింది. ఆయన పిల్లి తెచ్చిన కానుక పుచ్చుకుని, మీ కంద రాజులుంగారితో మేము సంతోషించామని చెప్పు అని పిల్లిని పంపించివేశారు. ఠేష్, బాగున్నదనుకుని బూట్లు తొడిగిన పిల్లి మరునాడు ఉదయం కొంగలు ఉండే దిక్కుకి పోయింది. అక్కడ కొన్ని కొంగలను సంచిలో చిక్కించుకుని మళ్లీ రాజుగారికి వాటిని బహుమతి చేసింది. రాజావారు సంతోషించి, పిల్లి, పెళ్ళి, నేను, మా రాణి, మా అమ్మాయి మీ కంద రాజులుంగారిని చూడవస్తాము అన్నారు. మహారాజులుంగారి ఏనుగ అంబారీ బయలుదేరే లోపల బూట్లు తొడుక్కున్న పిల్లి పరుగు పరుగున పోయి యజమానిని కలుసుకుంది. బాబాయ్, నువ్వు నేను చెప్పినట్టల్లా చేస్తూ ఉండు. ముందు చొక్కా విడిచి చెరువులో దిగు అని చెప్పింది. పిల్లి చెప్పిన ప్రకారం అతను చొక్కా విడిచి చెరువులో పీకలోతు వరకు దిగనుంచున్నాడు. ఇంతలో రాజావారి అంబారీ ఆదారిన వచ్చేసింది. పిల్లివెళ్ళి, మహారాజా, మా ప్రభువుగారు స్నానానికని చెరువులో దిగడం చూసి వారి వస్త్రాలు దొంగలెత్తుకుపోయారు. పాపం, ఆయన నానిపోతున్నారు అని చెప్పింది. వెంటనే రాజావారు మంచి మంచి బట్టలు తెప్పించారు. అవి ధరించేటప్పటికీ అతనికి ఎక్కడలేని అందము వచ్చేసింది. అతన్ని చూచి రాజు రాణి ముచ్చటపడ్డారు. కుమార్తె మనసులో సంతోషించి సిగ్గుపడింది కూడా. అది కనిపెట్టి ఆమె తల్లిదండ్రులు, ఈ కుర్రవాడు మనకు అల్లుడైతే బాగుండును అనుకొని అతన్ని కూడా అంబారీలో ఎక్కించుకున్నారు. ఇంతలో బూట్లు తొడుక్కున్న పిల్లి మరొక గమ్మత్తు చేసింది. ఒక రాక్షసుడు నివసించే పెద్ద భవనం చేరుకొని, ఓయి రాక్షసరాజా, ఇప్పుడు మన మహారాజా వారు అంబారిమీద ఇక్కడికి దయచేస్తున్నారు. వారిని సంతోషపెట్టటానికి నువ్వు వినోదాలేమైనా చేయగలవా అంది. ఏమైనా చేయగలను అన్నాడు రాక్షసుడు. మరైతే ఒక జంతువయపో చూతాం అని పిల్లె అన్నది. రాక్షసుడు సింహం రూపంలో కనపడ్డాడు. అబ్బే, ఇటువంటివి అందరూ రాక్షసులు చేస్తారు.
చిన్న జంతువుగా మారటమే గొప్ప, చేతనైతే చుంచుగా మారి చూపించు అని వాడిని పిల్లి ఉనుకొలిపేసరికి ఉబ్బెపోయే రాక్షసుడు చుంచుగా మారిపోయాడు. చుంచురూపంతో ఉన్న రాక్షసుణ్ణి పిల్లి వారిచేత వప్పించినందుకు నాకు మాత్రం గొటుక్కున మింగవేసింది. తప్పకుండా అలాగే చేయండి. అయితే కొత్త బూట్లు జత కొనిపెట్టాలి అన్నది. ఈ మాటకు అక్కడి వారిలంతా నవ్వుకున్నారు. అప్పుడు పిల్లి ఖాళీగా ఉన్న ఆ పెద్ద భవనంలో చక్కటి ఏర్పాటులన్నీ చేసి మహారాజావారిని, పరివారాన్ని అందులో ప్రవేశపెట్టింది. అదే మా కందరాజు లుంగారి భవనం, చూడండి అని చెప్పి రాజావారు చూచివచ్చే లోపల అందరకు పంచభక్ష్య పరమాన్నాలతో గొప్ప విందు జరపటానికి కూడా తగిన ఏర్పాటు చేసింది. విందు భోజనాలైన తరువాత తాంబూలాలు వేసుకునే సమయంలో మహారాజా వారు, పిల్లి, పిల్లి, మీ కందరాజులుంగారిని చూచి మేమంతా చాలా సంతోషించాము. మరి ఆయనకు ఏంకా పెళ్లి కాలేదని చెప్పావు కదా, మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాము, ఏమంటావు అన్నారు. మరికొద్ది రోజులకే మంచి ముహూర్తాన అతనికి ఆ పెద్ద భవనంలోనే వైభవంగా పెళ్లి జరిగింది. పెత్తనమంతా పల్లిదే. పెళ్లిలో మహారాజాగారు పిల్లికి కొత్త బూట్లు బహుమానమిచ్చారు.